చార్ధామ్ యాత్రలు ఇప్పుడు kedarnath kedarnath yatra చేయడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి మేము స్టార్ట్ అవుతున్నాం. కొంచెం గ్రిప్ అయిపోతే అందులో లోయలో పడిపోయడం అంత. ఒకసారి లోయ అంతా చూడండి ఒక్కసారి ఎలా ఉంటుందో. కాలభైరవుని దర్శనం చేసుకుందామని చెప్పేసి kedarnathకి రావడం జరిగింది. ఫస్ట్ కాలభైరవ దర్శనం అయిన తర్వాతనే శివయ్య ఆశీస్సులు అండ్ ఆ శివయ్య దర్శనం మీకు కలగాలనే ఆలోచనతోని భగీరథ వాటర్ అంటారండి ఇవన్నీ. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళగానే, ఆ స్వామివారి టెంపుల్ చూడగానే, ఆ స్వామివారిని చూడగానే. ట్రాన్స్జెండర్స్ని మాత్రం చాలా బాగా గౌరవిస్తారు. ఇతను ఇక్కడ వస్తున్న వ్యక్తి చూసి తను ఒక నాగసాధువు, తను వచ్చేసి అక్కడే ఉంటారంట. తెల్లవారి మేము స్పర్శ దర్శనానికి వెళ్ళామన్నట్టు. అంటే మార్నింగ్ ఫైవ్ టు ట్వెల్వ్ వరకు ఉంటుందంట, మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు. సో ఆ దర్శనానికి అయితే మేము kedarnathలో ఒక మహిమ ఏంటంటే, హలో అండి, నేను మీ స్నేహ. బన్నీ బీ టీమ్ ద్వారా నేనైతే kedarnath yatra చేరుకోవడం జరిగింది. చార్ధామ్ యాత్రలు ఇప్పుడు kedarnath kedarnath yatra చేయడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి మేము స్టార్ట్ అవుతున్నాం. మాకు బన్నీ గారు మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, నైట్ కౌన్సిలింగ్ ఇచ్చారు, అంతా కూడా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అంతా కూడా. సో మా టీం మెంబర్స్ మేమంతా ట్వంటీ మెంబర్స్ అండి. సో మేమంతా కూడా ఇప్పుడు మా టైం త్రీ థర్టీ ఏమవుతుంది, మేమందరం వెళ్తున్నాము. సో దారిలో వచ్చేసి అన్నీ అంటే వాటర్ ప్రూఫ్కి సంబంధించినవన్నీ కూడా ఆల్రెడీ వర్షం పడుతుంది అక్కడ. సో మొత్తానికి మీ నలుగురం అయితే అండ్ మా మీ మా నలుగురితో పాటు ఇంకా సిక్స్టీన్ మెంబర్స్ అందరం కూడా అన్నీ సెట్ చేసుకొని మాకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చి పంపించారు మాకు మన బన్నీ బెట్ టీమ్కి మెంబర్స్ వాళ్ళంతా కూడా. సో మొత్తానికైతే మేము ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాం. ట్రెక్కింగ్ నేను చేయలేదండి. సో గౌరీకొండను స్టార్ట్ చేసాము. ఇప్పుడు గౌరీకొండ వరకు అయితే వెహికల్ వెళ్ళి గౌరీకొండ నుంచి అయితే మేము నేను వంశీ నవీన గుర్రాల మీద వెళ్ళాం. వెళ్ళేటప్పుడు మా చైతన్య మాత్రం నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చారు. రియల్లీ గ్రేట్ నిజంగా. అంటే నాకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి ఎక్కలేనేమో అనిపించింది నాకు, అందుకే నేను గుర్రం మీద వెళ్ళాను. వచ్చేటప్పుడు గుర్రం మీద రావడం జరిగింది. చూడండి, మేము పోయేటప్పుడు ఒక కొండ దగ్గర అక్కడ ఆ కొండ అనేది వర్షానికి ఆల్రెడీ పడిపోయిందంట. సో అక్కడ ఆపేశారు మమ్మల్ని టూ త్రీ అవర్స్. కానీ kedarnath yatra జరుగుతుందో జరగదో అనుకున్నాము, కానీ ఎట్టకేలకైతే మేము స్టార్ట్ చేసాము. గుర్రాలకి టోకెన్లు తీసేసుకొని అక్కడి నుంచి మేము స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ యమునోత్రికి వెళ్ళినప్పుడైతే నేను ట్రెక్కింగే చేశాను. కాకపోతే అప్పుడు నాకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం అనిపించింది, ఇది కూడా చేస్తానో చేయనో అనుకున్నాను కాబట్టి సో గుర్రాల మీద వెళ్ళాల్సి వచ్చింది.
అంటే శివయ్య నన్ను అలా పిలిచాడు అలా రమ్మని అంతే అనుకున్నాను నేను. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మామూలు విషయం కాదు. సో గుర్రాల మీద వెళ్ళిన తర్వాత మధ్యలో ఒక దగ్గర ఆగాను అన్నట్టు. అదే వాళ్ళు బ్రేక్ కోసం ఆపుతారు అక్కడ, అక్కడ బ్రేక్ కోసం ఆగిన. సో వర్షం పడుతుంది, అంతా కూడా ఫుల్ వాన. ఆ వానకి మన గుర్రాల అది పెండ అదంతా కూడా అమ్మో నిజంగా కొంచెం అంత ప్లేస్ కొంచెం గ్రిప్ అయిపోతే అందులో లోయలో పడిపోయడం అంత. ఒకసారి లోయ అంతా చూడండి ఒకసారి ఎలా ఉంటుందో అదంతా చూస్తున్నారు చూడండి ఒకసారి. అంతా కూడా మంచేనండి, అంత మంచు, వెదర్ మొత్తం కూలు. అక్కడ నుంచి మేము వచ్చామన్నట్టు. సో మొత్తానికి చేరుకున్నాను kedarnathకి. ఇప్పుడు ముందుగా అయితే నా దర్శనం వచ్చేసి కాలభైరవుని దర్శనం చేసుకుందామని చెప్పేసి kedarnathకి రావడం జరిగింది. ఫస్ట్ కే కాలభైరవ దర్శనం అయిన తర్వాతనే మనము కేదార్నాథ్ స్వామి దర్శనం చేసుకోవాలని చెప్పేసి అని ఇక్కడ పద్ధతి అన్నట్టు. ఒక చూస్తున్నారు కదా మన కేదారేశ్వర స్వామి వారు అక్కడ ఉన్నారు. ఆ శివయ్య అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ నేను ఫస్ట్ ఇక్కడ స్వామివారికి నూనె పోసి స్వామివారికి గంట కొట్టి ఇక్కడ మొక్కుకున్న తర్వాతనే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇది కూడా two three kilometre one kilometre ఏమో ఉంటుంది అనుకుంటా. అంటే కింది నుంచి పైకి ఎక్కడికి కేదార్ kedarnath గుడి దగ్గర నుంచి వన్ కిలోమీటర్ ఏమో ఉంటుంది అప్ డౌన్ మొత్తం కలిపి. సో అక్కడి నుంచి విజువల్స్ కూడా చాలా చాలా బాగుంది నిజంగా. చుట్టూ మంచు, ఆ కూలింగ్ వాతావరణము, నిజంగా అది అలవాటు అయిన వాళ్ళే ఉంటారేమోనండి. నిజంగా నేనైతే ఉండలేకపోయాను, నిజంగా శ్వాస రాలేదు, అంత ఇబ్బంది అనిపించింది. సో ఎట్టకేలకి మొత్తానికైతే మేము నలుగురం కలిసి, మేము ముగ్గురమే వచ్చాం ముందు పైకి. ఎందుకంటే చైతన్య నడుచుకుంటూ వస్తున్నాడు కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది. మేము ముగ్గురం వచ్చి కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్నాం. మీరందరూ కూడా కాలభైరవ స్వామి దర్శనం చేసుకోండి. సో ఈ వీడియో ద్వారా అయినా సరే ఆ శివయ్య ఆశీస్సులు అండ్ ఆ శివయ్య దర్శనం మీకు కలగాలనే ఆలోచనతోని నేను ఈ వీడియో తీయడం జరిగింది. సో ఒక్కసారి ఆ స్వామివారి దర్శనం చేసుకొని మీరందరూ. అక్కడ వెనకాల పర్వతం కనిపిస్తుంది కదా, అక్కడే శివయ్య ఉంటాడని చెప్పేసి అని ఇక్కడ గట్టి నమ్మకము. నిజంగా చూడండి ఆ వెనకాల ఆ మంచు అదంతా కనిపిస్తుంది కదా, మొత్తం ఆ కొండ, అది కింద కేదారేశ్వర టెంపుల్ కొండపైన అక్కడ అంటే ఇది భగీరథ వాటర్ అంటారండి ఇవన్నీ. ఆ మంచు పర్వతం నుంచి వస్తున్నాయి ఆ వాటరు, అక్కడి నుంచి వస్తున్న వాటర్ ఇదంతా కూడా. నిజంగా అండి జన్మ జన్మల పుణ్యం నిజంగా ఆ దేవుడు మాకు ఆజ్ఞ ఇచ్చాడు రావడానికి kedarnathకి. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత కిందికి దిగిన తర్వాత వెంటనే నేను సాయంత్రం ఈవినింగ్ స్వామివారి దర్శనానికి వెళ్ళడం జరిగింది. సో మొత్తానికి స్వామివారి దర్శనం ఒక్కసారి స్వామివారి దర్శనం చేసుకోండి మీరంతా.
సో మొత్తానికైతే మేము ముగ్గురం దర్శనం చేసుకున్నాం ఈవినింగ్. ఎందుకంటే చైతన్య నడుచుకుంటూ వస్తున్నారు, కొంచెం లేట్ అయిపోయింది. సో ఈవినింగ్ అయితే మేము ముగ్గురం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడికి వెళ్ళగానే ఆ స్వామివారి టెంపుల్ చూడగానే, ఆ స్వామివారిని చూడగానే మా మనసులో ఎక్కడ తెలియని ఆనందం, నిజంగా అక్కడ అంత మంచిగా అనిపించింది నాకు. ఎన్నో సోషల్ మీడియాలో మన వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, kedarnath ట్రెక్కింగ్ అది ఇది అని చెప్పేసి అని వీడియోస్ రావడము, ఆ స్వామివారి వీడియోస్ రావడము, అన్నీ కూడా రావడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎట్టకేలకి నా కోరిక నెరవేరింది, ఆ స్వామివారి దర్శన భాగ్యం అయితే కలిగింది నాకు. సో మేము ముగ్గురం కలిసి, నేను, నవీన, వంశీ, మేము ముగ్గురం కలిసి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అందరూ అనుకోవచ్చు ఓవర్ వాయిస్ ఎందుకు ఇస్తున్నాను, మైక్స్ పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మైక్స్ ఎందుకు పెట్టుకోలేదంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్కి మైక్స్ పెట్టుకోలేకపోయాము, అందుకోసమని over own own over voice ఇస్తున్నాను దీనికి నేను. తప్పుగా అనుకోకండి, అంటే అక్కడ కొంచెం సాంగ్స్ my copyrights పడతాయి కాబట్టి నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తానికైతే మాకు నిజంగా వంశీ తన హ్యాపీయెస్ట్ ఫీలింగ్ చెప్తున్నాడు, నవీన కూడా, వాళ్ళిద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, వాళ్ళతో పాటు నేను కూడా. సో మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఆ దర్శన భాగ్యం కోసమే. ఒక్కసారి అంటే నిజంగా చెప్తున్నాను, అక్కడ చాలామంది కింది నుంచి పై దాకా రావడానికి ఎంత కష్టమో మీకు తెలియదు. నిజంగా అంత కష్టపడితే ఆ స్వామివారి దర్శనం కూడా జరుగుతుంది. నడుచుకుంటూ వచ్చే వాళ్ళకి మాత్రం మొక్కాలి నిజంగా. సో ఇక్కడ ముఖ్యంగా కేదార్నాథ్లో నాగసాధువులు వీళ్ళందరికీ కూడా నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. ఇక్కడ నకిలీ అగరులక్క కాదండి, వీళ్ళంతా నిజమైన నాగసాధువులు. వాళ్ళందరి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. వాళ్ళందరి ఆశీర్వాదం కూడా మాకు ఇవ్వడం జరిగింది. చాలామంది నేను అక్కడికి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా మన వీడియో తీసుకుంటే పర్లేదు తీసుకోండి అని చెప్పేసి అందరూ వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. చాలామంది కూడా నిజంగా చెప్తున్నాను, మనల్ని అక్కడ ట్రాన్స్జెండర్స్ని మాత్రం చాలా బాగా గౌరవిస్తారు. ఇతను ఇక్కడ వస్తున్న వ్యక్తి చూస్తే తను ఒక నాగసాధువు, తను వచ్చేసి అక్కడే ఉంటారంట. సో తను చాలా బాగా ఆరతిచ్చే టైంలో కూడా అక్కడికి వెళ్ళి ఆ డంగ్ డమరకం మోగిస్తూ ఆ స్వామివారి టెంపుల్ దగ్గరే తను ఉంటా ఉంటాడంట. చాలామంది నాగసాధువులు కలిసారు అక్కడ. సో వాళ్ళందరినీ కూడా ఒక్కసారి చూడండి. సో మీకోసం వీళ్ళందరినీ తీయడం జరిగింది నేను, ఎందుకంటే అందరికీ వాళ్ళందరి ఆశీస్సులు కూడా మీకు ఉండాలి అని చెప్పేసి అనేసి. సో చాలా బాగా హ్యాపీగా అనిపించింది నాకు వాళ్ళందరిది. వీళ్ళంతా కూడా టెంపుల్ ముందే ఉంటారండి, వీళ్ళందరూ కూడా టెంపుల్ ముందే వీళ్ళందరూ ఉంటారు. ఆ చలిలో నిజంగా అలా ఉండడం అనేది గ్రేట్ నిజంగా వాళ్ళందరూ కూడా. నాకైతే చాలా అదనిపించింది. మొత్తానికి చైతన్య వచ్చేసాడు. ఈవినింగ్ సెవెన్కి ఏమో చైతు అక్కడ చేరుకున్నాడు ఆరతి ఇచ్చే టైంకి. తర్వాత మేమందరం కలిసి మళ్ళీ దర్శనం చేసుకొని వెనకాలకి భీమ్కొండ ఏదైనా అంటారు కదా, భీమ్శిల అని. సో ఇది అప్పుడు రెండు వేల పదమూడులో జూన్లో వర్షం బీభత్సంగా వర్షం రావడం వల్ల టెంపుల్ కొట్టుకుపోకుండా ఆ రాయి అనేది టెంపుల్ని ఆపిందంట. సో అక్కడ శివుడు ఉన్నాడు అనే దానికి నిదర్శనం ఇదో ఈ యొక్క రాయి ఒకటే నిజంగా.
ఆ మహా అంటే జ్యోతిర్లింగాలలో ఒక లింగం వచ్చేసి మన kedarnath శివలింగం. నిజంగా అక్కడ ఆ kedarnath స్వామి ఉన్నారు అనడానికి ఇదొక శిల అనేది ఆ నిదర్శనం. ఆ టెంపుల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి ఏం కాలేదంటే అక్కడ ఊరు ఊరంతా కొట్టుకుపోయినా కానీ ఆ టెంపుల్కి చెక్కు చెదరకుండా అలాగే ఉంది. నిజంగా ఆ యొక్క పవర్ ఎనర్జీ అక్కడ మనకుంది. నిజంగా ఆల్రెడీ మాకు ఈవినింగ్ టైం అయిపోయింది కదా, మొత్తం మంచు మొత్తం కమ్మిపోయింది. ముందు వీడియో అంటే ముందు కొంచెం మన మీరు ఐదు నిమిషాల ముందు మూడు నిమిషాల ముందు చూడండి ఎంత కనిపిస్తుందో. ఈవినింగ్ ఆరతి ఇచ్చే టైం వరకు మాత్రం అంటే సిక్స్ వరకే మొత్తం కలిపి మబ్బు అంతా మంచు కుమ్ముకొచ్చేసింది. సో తర్వాత అక్కడ సెవెన్ ట్వంటీకి ఆరతి టైం అన్నట్టు. kedarnath వెళ్ళిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఆరతి యొక్క సమయానికి మాత్రం వెళ్ళి ఆ ఆరతి తీసుకోవడం అనేది అతి ముఖ్యమైనది. నిజంగా ఐదు ఆరతులు ఇస్తారంట అక్కడ స్వామివారికి. సో మనకు బయటికి వచ్చి కూడా మళ్ళీ ఆరతి ఇస్తారు ప్రజలు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. ఆ స్వామివారి ఆరతి కూడా అక్కడ నేను ఉండడం జరిగింది. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అక్కడ అక్కడ ఈ వీడియోస్ చూడండి, అందరు కూడా వీడియోలు తీసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఆ ఆరతిని చూపిస్తున్నారు. నిజంగా ఆ సాక్షాత్తు ఆ పరమశివుడి ఆశీస్సులు మనం అందరం తీసుకున్నట్టుగా. సో అక్కడ అందరు కూడా ఆరతి ఇచ్చే టైంకి అదంతా కూడా వీడియో షూట్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ బంధువులకి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ చూపిస్తారు. నేను కూడా ఏం చేస్తానంటే టెంపుల్కి వెళ్ళగానే ఫస్ట్ మన మా కమ్యూనిటీ మెంబర్స్ కొంతమంది కాల్ చేయడం జరిగింది, మా గురువు గారికి కాల్ చేయడం జరిగింది. సో ఇది ఆరతి అయిపోయిన తర్వాత తెల్లవారి మేము స్పర్శ దర్శనానికి వెళ్ళామన్నట్టు. అంటే మార్నింగ్ ఫైవ్ టు ట్వెల్వ్ వరకు ఉంటుందంట, మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు. సో ఆ దర్శనానికి అయితే మేము సో ఇలా నేను శారీ మీద వెళ్ళడం జరిగింది. నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పాపం నవీన్కి బ్రీతింగ్ ప్రాబ్లం అయిపోయింది ఆల్రెడీ, శ్వాస రాలేదు అక్కడ ఉన్న మంచుకి. చైతన్య కూడా డల్ అయిపోయాడు, వంశీ డల్ అయిపోయాడు. అయినా సరే ఎనర్జీతోని మేము ఎర్లీ మార్నింగ్ త్రీకేమో లేసాము, లేచి వచ్చేసాము. kedarnathలో ఒక మహిమ ఏంటంటే మన మనసు అనేది స్వచ్ఛంగా ఉంటే సరిపోతుంది. అక్కడ స్నానం చేయడం కానీ అది కానీ అక్కడ ఏమీ ఉండదండి నిజంగా. అంటే ఆ మంచుకి ఆ చలికి ఎవరైనా స్నానం కూడా చేయలేం మనం అక్కడ. సో మన అంతరాత్మ అనేది, మన మనసు అనేది నిర్మ దానికి మాత్రమే ఉంటుంది నీతి నియమం అనేది అని చెప్పేసి నాకు అర్థమైంది. నిజంగా ఈ kedarnath యొక్క ఈ చార్ధామ్ యాత్ర యొక్క ప్రయాణంలో నాకు గొప్ప అనుభూతి, నాలో గొప్ప మార్పుని తీసుకొచ్చింది మాత్రం నాకు kedarnath yatra. నిజంగా స్వామివారి దర్శనం అయిన తర్వాత నాలో ఉన్న చాలా చాలా అన్ని ఎనర్జీస్ అన్నీ కూడా ఆ స్వామివారు నాకు ఇచ్చారు. నిజంగా నాకు అన్నీ కూడా ఏది ఎవరు ఎన్ని అనుకున్నా సరే, ఎంతమంది మనల్ని ఎక్కడ ఏది అనుకున్నా సరే, ఆ స్వామివారిని ముట్టుకున్నా కానీ నిజంగా నా మనసు ఎంతో సంతోషించింది.
నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కానీ, నా ఫాలోవర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. మీరందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శన భాగ్యం దక్కాలని చెప్పేసి ఆలోచనతో నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఈ యొక్క మెమరీ అనేది ఎల్లప్పుడూ నా ఫోన్లో ఉంటుంది కాబట్టి, నా ఛానల్లో ఉంటుంది కాబట్టి మనందరి కోసం నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much మీ అందరికీ. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అదేవిధంగా నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you so much. తర్వాత kedarnath టెంపుల్ బ్యాక్ సైడ్ మన ఆది శంకరాచార్యుల వారి టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. సో అందరూ కూడా దర్శించుకోండి ఒకసారి. Thank you. So మొత్తానికి మా kedarnath yatra అయితే ముగిసిపోయింది. అంటే గంగో యమునోత్రి గంగోత్రి kedarnath yatra అయితే అయిపోయింది. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి మళ్ళీ హోటల్ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాం?
బద్రీనాథ్.
బద్రీనాథ్.
సో బద్రీనాథ్కి వెళ్తున్నాము. ఒక్కసారి మన kedarnath trip గురించి చెప్తారా ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కోసం?
చాలా రిస్కీ అయిన జర్నీ అని చెప్పొచ్చు. కొండపైకి పోతా అంటే కొండలు ఎప్పుడైనా పడవచ్చు. అండ్ గుర్రాలు కూడా అవైలబుల్గా ఒకసారి ఉంటున్నాయి, ఉండట్లేదు. జర్నీ మాత్రం బాగా జరిగింది. అండ్ ఆ దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. అదొక్కటి హ్యాపీ మా జర్నీలో.
నవీన,
ఎన్ని కష్టాలు వచ్చినా సరే శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు. కానీ మేము ఎన్ని కష్టాలు ఉన్నా సరే దేవుడు ఆశీర్వాదం తీసుకొని కిందకి సురక్షితంగా వచ్చేసినాం. అదొకటి గట్టిగా నమ్మచ్చు. పడ్డాం మేము కూడా చిన్న చిన్న ట్రబుల్స్ పడ్డాం. నాకు ఆ బ్రీత్ ప్రాబ్లం వచ్చింది, అత్తయ్యకి వచ్చింది. ఇంకా వంశీ బాగా నర్వస్ అయిపోయాడు. ఇంకా వాడైతే కొండ మీదకి నడిచి వెళ్ళి నడిచి వచ్చాడు. వాడిని చెప్పుకోవచ్చు గ్రేట్ అని.
కానీ kedarnath ప్రయాణం అనేది జీవితంలో ఒక్కసారైనా ఒక్కసారి వెళ్ళాల్సిన ప్రదేశం అది.
చాలా ఇది.
జీవితం అంటే ఏంటి, ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయి మన లైఫ్లో అనేది చూడ్డానికి అనేది మాత్రం ఒక మంచి ట్రిప్ అని చెప్పండొచ్చు. అక్కడికి వెళ్తే మోక్షం కూడా కలుగుతుందని చెప్పేసి అని పురాణం చెప్తూ ఉన్నది మనకు. సో ముఖ్యంగా చైతన్య తన గురించి నేను చెప్తాను ఒక నిమిషం మీకు. సో ఫస్ట్ మాతో నడుస్తా అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత తను ఏమన్నా, నేను ఫస్ట్ మాతో గుర్రం మీద వస్తా అన్నాడు. తర్వాత నేను ఇక్కడి నుంచి నడుస్తా అక్క అని చెప్పేసి అని ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాడు. తను నడుచుకుంటూ వచ్చాడు. నిజంగా గ్రేట్ తమ్ముడు నువ్వు. నీ ఫీలింగ్ చెప్తున్నా.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అక్క. అంటే గుర్రం మీద వెళ్తే ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నడిచి వెళ్ళిన తర్వాత ఇంచుమించుగా ఇక్కడి నుంచి అంటే కింద నుంచి పైకి వెళ్తాకి ten to eleven hours time పట్టింది. అండ్ పైనుంచి కిందకి వస్తాకి సిక్స్ అవర్స్ అలా టైం పట్టింది. కానీ కాలు మాత్రం చాలా దారుణంగా అయిపోయినాయి. కానీ గుర్రం మీద వెళ్తే చాలా రిస్క్ అనమాట. ఎందుకంటే పక్క నుంచి ఆ రాళ్ళు ఎలా పడితే అలా పడిపోతున్నాయి. ఆ గుర్రం మీద వెళ్తే కొంచెం కొంచెం రిస్కే. కానీ అక్క చాలా జాగ్రత్తగా వచ్చారు. ఆ దేవుడి దయ వల్ల సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఎందుకంటే kedarnath వెళ్ళి రావడం అంటే చాలా డేంజరస్ అనమాట. అంటే అది ఆ టెంపుల్ చూస్తే మనకి కింద నుంచి పైకి వెళ్తే ఎంత మనకి ఇప్పుడు ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ మనం వెళ్ళిన తర్వాత ఆ ఫీలింగ్ వేరే విధంగా ఉంటుంది. అది ఎంత ఫీలింగ్ ఎంత హ్యాపీగా ఉంటుందో అంత రిస్కీగా ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ అ- అదృష్టం రాదు, కానీ మ్యాక్సిమం ఎవరైనా సరే వెళ్ళడానికి ట్రై చేయండి kedarnath అనేది. ఆ, అంతే అక్క.
సో మొత్తానికైతే మా kedarnath yatra చాలా బాగా ముగిసింది. నిజంగా నాకు చాలా అంటే చాలా ఒక వైబ్ ఉంది అక్కడ. ఆ వైబుని మేమైతే పొందడం జరిగింది. అంటే kedarnathలో స్పర్శ దర్శనం అనేది ఉంటుంది మార్నింగ్ టైంలో, అది చేసుకోవడం జరిగింది. అది జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగాన్ని తాకడం అనేది మామూలు విషయం.
సోమవారం.
అది kedarnathలో మళ్ళీ నిజంగా దర్శనం మొత్తం చాలా బాగా జరిగింది. అండ్ బన్నీ బెట్ టీం వాళ్ళు కూడా చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. రిసీవింగ్ కానీ, kedarnathలో మాతో గైడ్ ఉండడం కానీ, ఫుడ్ విషయంలో కానీ, మేము వెళ్ళొచ్చేదాకా అప్డేట్ అవుతూ ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు వాళ్ళు, ఎవరికన్నా ఏమన్నా ఇబ్బంది ఉందా, ఏదన్నా ఉందా, ఏమన్నా కావాలా వాళ్ళకి, బెట్టింగ్ అంటే ట్రెక్కింగ్ టైంలో కానీ గుర్రాల మీద వెళ్ళే వాళ్ళ గుర్రాలు కూడా వాళ్ళే మాట్లాడారు.
ట్రెక్కింగ్ సమయంలో కూడా
అంటే మనమే మనీ కట్టుకోవాలి గుర్రాలకి, కాకపోతే అది కూడా వాళ్ళ సేఫ్గా ఉన్న వాళ్ళని మాట్లాడారు. అంటే గవర్నమెంట్ ఉంటాయి కదా అక్కడ, వాళ్ళ దగ్గరనే వెళ్ళి మాట్లాడడము అంతా కూడా వాళ్ళు చూసుకోవడం నిజంగా చాలా చాలా బాగా చూసుకున్నారు.
అన్నిట్లో కూడా
ముఖ్యంగా ఈ యొక్క టీం అంటే బన్నీ బెట్టింగ్ టీం వాళ్ళకైతే నేను ఒకటే మాట చెప్తున్నాను. సో నిజంగా మీ అందరికీ ఆ శివ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో దీంతో మా యొక్క గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, kedarnath yatra అయితే ముగిసింది. ఇప్పుడు బద్రీనాథ్కి వెళ్తున్నాము.
బద్రీనాథ్ యాత్రకు వెళ్ళాలి.
అది అవ్వచ్చు అవ్వలేకపోవచ్చు అన్నారు. ఒకవేళ అయితే కనుక తప్పకుండా మీకు వీడియో షూట్ చేసి కొంచెం సేపు అయినా మీకు చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఆడికి ప్రయాణం అయితే మొదలు పెడుతున్నా. వర్షాల వల్ల రోడ్స్ క్లోజ్ అయిపోయినాయి అంట. మా అదృష్టం అంటే ఓపెన్ ఉంటుంది, లేకపోతే లేదు అది, లేకపోతే రిటర్న్ అయిపోతాం వరంగల్కి. సో దానికోసమే వెయిట్ చేస్తున్నా, వెళ్తున్నాం మేమందరం కూడా. సో బాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మా శివయ్య మన శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నన్ను అభిమానించే వాళ్ళకి, నన్ను ద్వేషించే వాళ్ళకి, ఎందుకంటే ఈ మధ్య నన్ను ద్వేషించే వాళ్ళు చాలామంది అయ్యారు కాబట్టి చెప్తున్నాను. పర్వాలేదు, ఎవరు ఎక్కడ ఎలా ఉన్నా పర్వాలేదు, అందరు కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
సో ప్రస్తుతానికైతే మనము బన్నీ బెట్ టీమ్ టీమ్ వాళ్ళ దగ్గర ఉన్నాము. బన్నీ బెట్ కింగ్ వాళ్ళ దగ్గర సో లంచ్ ప్రొవైడ్ కానీ, ట్రావెలింగ్లో కానీ ప్రతి దాంట్లో చాలా బాగా చూసుకుంటున్నారు వాళ్ళంతా కూడా. సో మనం చాలా వీడియోస్లో చూస్తాం కదా, బన్నీ గారు ఎక్కువ వీడియోస్ ఇక్కడ చేస్తారు కదా. సో ఇది వచ్చేసి మందాకిని నది అంట. సో అక్కడే అక్కడి నుంచి కనిపిస్తున్నారు కదా, అదే kedarnath క్షేత్రం అన్నట్టు. సో ఇక్కడి నుంచి రూట్ అంట. సో ఇక్కడి నుంచి మేము వెళ్ళడం జరిగింది. సో ఈ నది గురించి నేను అనుకుని నాకు నేను ఎక్స్ప్లెయిన్ చేశారు బన్నీ గారు. సో ఇది వచ్చేసి మందాకిని నది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది దర్శనం అయితే ఇది అన్నట్టు.
సో ఇక్కడ ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నాం మన బద్రీనాథ్కి. Bye friends.